Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ అయిందండి. సో ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ ఎవరైతే ముందు నుండి నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా కామారెడ్డిలో వినాయకుల నిమజ్జనం అంతా అయిపోయింది. ఇదేంటంటే నేను మధ్యలో షూట్ చేసినవండి, నేను నిమజ్జనానికి అయితే ఏమీ వెళ్ళలేదు. సో ఇది మధ్య మధ్యలో షూట్ చేసింది. ఈ వినాయకుడు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటారు కదా, రామారావు అని చెప్తాను కదా, సో వాళ్ళ వినాయకుడు అనమాట. వాళ్ళ క్లబ్ పేరు ఏదో ఆదర్శ యూత్ క్లబ్ అనుకుంటా వాళ్ళది. సో ఇక్కడికి ఒకసారి వెళ్దామని చెప్పేసి ఆ రోజు వెళ్ళామండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇట్లాంటివి ఈసారి కామారెడ్డిలో చాలా పెట్టారు. సో మంచిగా పెద్దగా విగ్రహానికి 1 lakh around ఎంతో, అరౌండ్ 1 lakh, ఇంకా 1 lakh ఎక్కువనే పడింది అనుకుంటా. సో విగ్రహదాత వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళే అనమాట. సో అందుకోసమే అక్కడికి వెళ్ళి ఫస్ట్ వీడియో షూట్ చేసుకొని వచ్చాను. అంటే నైట్ అయితే అందరూ ఉంటారు కదా, నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట. అందుకే ఆఫ్టర్నూన్ టైంలో ఎవ్వరు లేనప్పుడు వెళ్ళాను. ఇంక ఇది అదే రోజు నైట్ ఇంకా వినాయకులు చూడనీకి అని చెప్పేసి వెళ్తున్నాము. ఇది ఆ రోజు కాదనుకుంటా, నెక్స్ట్ డే అనుకుంటా. సో కామారెడ్డిలో వినాయకుల్ని అన్నప్పుడు షాపింగ్ అండి మెయిన్. షాపింగ్ కోసమే వెళ్తాము మేమైతే. ఇంకా అబ్బాయిలు అయితే వినాయకుల కోసం వెళ్తారు అనుకుంటా, నాకు తెలీదు. కానీ మేము మాత్రం ఇలా షాపింగ్స్ కోసం అని వెళ్తాము. యాక్చువల్గా మనకి ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ ఫిక్స్డ్ రేట్స్ అనేవి ఉండేవి కాదు. అంటే మేము చిన్నప్పటి నుండి మా అమ్మమ్మ వాళ్ళది ఇక్కడే కాబట్టి మేము చిన్నప్పటి నుండి వచ్చేవాళ్ళం వినాయక చవితికి. సో అప్పుడు అసలు బార్గెనింగ్ అనేది ఉంటుండే అనమాట. అంటే చేయొచ్చు, బట్ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఫిక్స్డ్ రేట్స్ చెప్పేస్తున్నారు. సో ఇక్కడ రింగ్స్ చూపించాను కదా, ఇట్లాంటిది జస్ట్ ఊరికి ఎలా ఉంటుందో పెట్టుకుంటాను. ఒక రింగ్ తీసుకున్నాను యాక్చువల్గా నేను. సో అదొక 20 రూపీస్ అండి, కలర్ పోతుంది ఎలాగో, బట్ నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకోసమని తీసుకున్నాను. అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ జుమ్కీలు ఇవన్నీ చూద్దామని చెప్పి చూస్తున్నాము. యాక్చువల్గా నేను, మా హస్బెండ్, ఇంకా చెప్పాను కదా మౌనిక, శివ, మేము నలుగురం వెళ్ళామన్నమాట చూడనికి. చూసారు కదా ఈసారి పెద్ద పెద్ద వినాయకులు చాలా బాగా పెట్టారండి. అండ్ ఇక్కడ వచ్చే స్పెషాలిటీ ఏంటంటే మనం అక్కడ కాయిన్ వేస్తే అక్కడ వినాయకుడు తొండం నుండి మనకి ప్రసాదం అనేది ఇస్తున్నారనమాట. సో అదొక అంటే పిల్లలకి ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా, సో అది నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అందులో నుండి తీర్థం అలా వస్తుందన్నమాట. సో వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ధర్మశాల దగ్గర అండి. సో ధర్మశాల అంటారా మరి ధర్మశాల దగ్గర అంటారా నాకు తెలియదు, కానీ ఇంక ఇక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ డెకరేషన్ కూడా సింపుల్గా చాలా అంటే మంచిగా అనిపించింది నాకైతే, ప్రశాంతంగా. నెక్స్ట్ చూసారు కదా అసలు ఈసారి చాలా అంటే చాలా బాగున్నాయండి వినాయకులు. అంటే ఏమంటారు, రోజు రోజుకి కాంపిటీషన్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో దానివల్ల ఇంకా వినాయకులు కూడా మంచిగా పెడుతున్నారు. సో చూసారు కదా, శివ అండ్ మౌనిక ఇంకా మా హస్బెండ్ నేను. సో ఇక్కడ ఏం నచ్చిందంటే నాకు చిన్న వినాయకుడు, మట్టి వినాయకుడు అండి. సో మట్టి వినాయకుడికి ఇలా డెకరేషన్తో హైలైట్ చేశారు. అది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక చిన్న షటర్లో పెట్టారు కానీ అది చూడనికి మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇలా వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం, మధ్య మధ్యలో వీడియోస్ తీస్తూ ఉన్నాం. ఇక్కడ చూసారా మౌనిక అన్నింటికి పైకి వెళ్తుంది. నాకు ఆ రోజు ఫుల్ వర్కౌట్స్ చెప్పుండే, నాకు అసలు స్టెప్స్ ఎక్కనికి కూడా రాలేదు. అందుకోసమని నేను మధ్యలో ఇంకా పైకి వెళ్ళలేదండి. అంటే ఫుల్ లెగ్ పెయిన్స్ వస్తున్నాయి నాకు. ఆ రోజు లెగ్ డే అనమాట. సో లెగ్ వర్కౌట్స్ ఎక్కువ చెప్పారు కాబట్టి ఇంకా అసలు నాకు కాలు కూడా నడవనికి రావట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను స్టెప్స్ అవి అంటే ఇంపార్టెంట్గా మంచిగా ఉంది అన్నప్పుడే లోపలికి వెళ్ళాను, కొన్ని వీడియోస్ తీసుకోనికి వెళ్ళాను. సో ఇంకా వీళ్ళు ముగ్గురు మాత్రం వెళ్ళారనమాట. ఇక్కడ అదేంటి పాపం తను పిలిచి మరీ ప్రసాదం పెట్టారండి. అంటే మేము వెళ్ళినప్పుడు ఏంటంటే మా ఆయన ఎందుకు అలా చేస్తున్నాడంటే ఏమంటారు, ఇంట్లో గుంజీలు తీశారు, సో కాళ్ళు నడవనికి రావట్లేదు. సో నేనంటే వర్కౌట్స్ చేసి నాకు నడవరావట్లేదు, నీకేమైంది, ఎవరైనా చూస్తే మన పర్సనాలిటీకి తగ్గట్టే నడవట్లేదు అని అనుకుంటారని నవ్వుతున్నాం అనమాట అక్కడ. సో ఇక్కడ చూసారా చిన్ని వినాయకుడు అయితే నాకు చాలా బాగా నచ్చాడు అండి. ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి, అసలు రియల్గా ఉన్నట్టే అనిపించింది. సో ఇంకా ఇక్కడ కూడా చూడండి డెకరేషన్ బాగుంది. నాకైతే ఈ డెకరేషన్ అయితే చాలా నచ్చిందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఎట్ the same time వినాయకుడు కూడా చూడండి ఎంత హుందాగా అనిపించినాడో, నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చెప్పాను కదా ఇంకా మేము వెళ్తున్నప్పుడు ప్రసాదాలు అవి ఏం పెట్టలేదు, జస్ట్ ఏమంటారు అప్పుడప్పుడే పూజలు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో చూసారు కదా వినాయకుడు. యాక్చువల్గా ఇందులో చాలామంది చాలా రకాలుగా ఉంటారండి. వినాయకుల దగ్గరికి వెళ్ళే వాళ్ళు కొంతమంది ప్రసాదాల కోసం వెళ్తారు, కొంతమంది ఏమో షాపింగ్ కోసం వెళ్తారు, కొంతమంది అబ్బాయిలేమో మంచి అమ్మాయిలు కనిపిస్తారు సైట్ అయినా కానీ వెళ్తారు. సో అంటే చిన్నప్పటి నుంచి మేము చూసినవి చెప్తున్నాము. సో ఇవైతే నిజమే అండి, ఖచ్చితంగా ఇది దీనికోసం మాత్రం వెళ్తారు. అమ్మాయిలు పెళ్ళి అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా షాపింగ్ కోసమే వెళ్తారు. యాక్చువల్గా ఈ వినాయకుడికి స్పెషాలిటీ ఏంటంటే ఇది వచ్చేసి టోటల్గా మట్టి వినాయకుడు అంట అండి. సో మట్టి వినాయకుడి దగ్గర అక్కడ అమ్మవారిని అక్కడ జుట్టు అది సవరం అండి. నిజంగా చెప్తున్నాను, అది ఎంత ఎంత బాగుందంటే అసలు మట్టి విగ్రహం అనిపించి షాక్ అయింది మేమంటే. మామూలుగా ఈ జిప్సంతో దాంతో రెడీ చేస్తారు కదా, అది కాకుండా మట్టి వినాయకుడు తీసుకొచ్చారు. సో చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇంకా చాలా వినాయకులు తిరిగామండి మేము. అంటే అన్నిటినీ తీయలేదు, జస్ట్ కొన్ని కొన్ని మాత్రమే షూట్ చేశాను. ఇంకా చాలా స్పెషల్గా ఉన్నాయని చెప్తే ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఇంకా ఆ రోజు మేము అలసిపోయాము, చాలా టైర్డ్ అయిపోయాము, ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట.
నెక్స్ట్ డే ఏంటంటే ఇక్కడ మనకి గొల్లవాడ అంటారు కదా, సో అక్కడ ఎవ్రీ టైం ఒక స్పెషల్గా పెడతారండి. అంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది. సో ఈ ఇయర్ చాలా బాగుంది అని చెప్పేసి అంటే సరే వెళ్దామని చెప్పి వెళ్ళాము. చూసారు కదా, బయట నుండి డెకరేషన్ చాలా బాగుంది. ఇవి వచ్చేసి మొత్తం మట్టి వినాయకులు అంట అండి, చుట్టూరా ఉన్నాయి. అంటే 1101 ఉన్నాయండి మట్టి విగ్రహాలు మాత్రమే. ఇంకా మెయిన్ వినాయకుడు వచ్చేసి మన గవ్వలు ఉంటాయి కదా, గవ్వలతో ప్రిపేర్ చేశారు. అసలు నిజంగా అండి అక్కడ ఉన్న ఎలుకను చూడండి, ఆ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా షాకింగ్గా అనిపించిందండి. చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కటి వీళ్ళే ఆర్డర్ ఇచ్చి చేపించారంట. అంటే 1101 మట్టి వినాయకులు కావాలని మాత్రమే ఆర్డర్ చేశారంట. సో అసలు నిజంగా ఇది నిమజ్జనం రోజు కూడా అండి వెహికల్లో పెట్టారైతే అసలు హైలైట్ అనిపించింది నాకు. బట్ నేను అవన్నీ వీడియోస్ తీయలేకపోయాను. సో చూసారు కదా ఎంత బాగుంది అసలు. ప్రతి ఒక్క వినాయకుడి పైన మన టీ కప్ టీది ఉంటుంది కదా, అదే దాంట్లో చిన్న లైట్ పెట్టి కరెక్ట్గా వినాయకుడికి ఫోకస్ వచ్చేలా పెట్టారు. నిజంగా చూసారు కదా, ఇక్కడ 1101 మట్టి గణపతులు అంట అవి. నిజంగా నాకైతే షాకింగ్గా అనిపించింది అండి. అంటే అన్ని మట్టి వినాయకుల్ని అంటే పొల్యూషన్ అవ్వకుండా వీళ్ళు తీసుకునే కేర్ అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారు కదా, వినాయకుడిని మొత్తం గవ్వలతో చేశారు. అదైతే ఇంకా బాగా నచ్చిందండి నాకు. అంటే ఈ ఐడియా ఎవరిదో కానీ నిజంగా చాలా గ్రేట్ అండి. అంటే పొల్యూషన్కి ఎఫెక్ట్ అవ్వకుండా అట్ the same time అందరిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంది. సో చూసారు కదా, ఇక్కడ ఎలుక కూడా గవ్వలతో ఎంత బాగా చేశారు. అసలు నేనైతే షాక్ అయ్యానండి. అక్కడ ఒక 5 minutes అట్లే నించొని చూశాను. అసలు అంత బాగా అసలు కళ్ళు తిప్పుకోలేకుండా అనిపించింది నాకైతే. ఈ ఇన్ని రోజుల్లో ఇప్పటివరకు చూసిన వినాయకుల్లో the best అనిపించిందండి ఇదైతే. అంటే నా పర్సనల్ ఒపీనియన్ అది, ఇంకా ఎవరికి ఏమైనా అనిపించవచ్చు, అంటే వేరేది ఏదైనా అనిపించవచ్చు. నేను చూసిన వాటిల్లో నాకు the best అనిపించింది. అంటే ఇది ఎంత కష్టం అండి, చాలా కష్టం అనిపించింది నాకు. సో అది నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ చూశాను కదా, ఇంకా నేను కూడా మట్టి వినాయకుల దగ్గర కొంచెం సెల్ఫీ తీసుకుందామని చెప్పేసి ఇంకా ఇలా వీడియో తీసుకుంటున్నాను, సెల్ఫీ వీడియో. సో ఫైనల్గా ఈ మట్టి ఈ వినాయకుడు కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న వినాయకుడు భలే ఉందండి. అంటే ఇక్కడ పోస్టర్లో వేసిన విధంగా రోజుకొక వినాయకుడు సేమ్ ఈ రోజు ఇదంటే నెక్స్ట్ డే అది అలా చేశారంట. మేము చూసినప్పుడు ఇక్కడ ఉన్న అవన్నీ వేశారు. మేము లాస్ట్ రోజు అప్పుడు మేము వెళ్ళినప్పుడు మాత్రం మన తమలపాకులు ఉంటాయి కదా, వాటితో డెకరేట్ చేశారండి. ఆ పోస్టర్ కూడా పక్కన వేశారు. అంటే ఇక్కడ వేసిన పోస్టర్ వైజ్ డెకరేషన్ చేశారంట, ఒక్కో రోజు ఒక్కో విధంగా. సో అది భలే అనిపించింది. అంటే ఏమంటే మనం నవరాత్రుల్లో చూసాం కదా, అమ్మవారికి రోజుకొక శారీ చేంజ్ చేసి రోజు ఒక అవతారంలో చూస్తాం కదా, యాజ్ it is ఇక్కడ అలాగే అనిపించింది నాకు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూసారా తమలపాకులతో ఎంత బాగున్నాడు వినాయకుడు. నాకైతే అసలు చిన్న చిన్న దగ్గరలో ఇంకా బాగుంటాయండి వినాయకులు అయితే. కానీ ఎక్కువ జనాలు రాలేరు లోపలికి. మేము వెళ్తున్నప్పుడు మాత్రం వచ్చారు. సో ఇదన్నమాట ఫైనల్గా ఇన్ని వినాయకులు చూసామండి. నాకైతే చిన్న నాటి జ్ఞాపకాలు చాలా గుర్తొచ్చాయి. సో నెక్స్ట్ మీకు ఎలా అనిపించింది, మీరు వినాయకుల దగ్గరికి వెళ్తే ఏం తీసుకుంటారో కామెంట్.